సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, నీ వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. ఈ ఉదయకాల సమయంలో, ఈ వేకువ జామున నీ మందిర ఆవరణములో ఇలా గడిపి నిన్ను ఆరాధించే భాగ్యము, నీ సన్నిధిలో మోకరించే భాగ్యము ఆయన మాకు దయచేసిన విధానం బట్టి నీకు స్తోత్రాలు తండ్రి. దేవా, అనేక మంది రావాల్సిన వాళ్ళు ఉన్నారు కాదు తండ్రి, వారి యొక్క బలహీనతలు, పనులు, బాధ్యతలు, అనారోగ్యాల వల్ల మరి రాలేని పరిస్థితి ఏదైనప్పటికీ నీ సన్నిధిలో అడుగుపెట్టిన ప్రతి బిడ్డను దీవించండి. రాని వారిని కూడా మీరు దీవించండి. వారి వారి అవసరతలు మీ తోడు నుంచండి. ఈ దిన ప్రయాణంలో ప్రతి ఒక్క పనుల్లో మీ తోడు నుంచండి. మా యొక్క ప్రతి అవసరతలో మీ తోడు నుంచండి. అనేక మంది కొరకు ప్రార్థిస్తున్నాం నాయన. ఆకలితో ఉన్న వారికి ఆహారం దయచేయండి. వస్త్రము లేని వారికి వస్త్రం దయచేయండి. ఉండడానికి నేను ఒక సొంత గృహము కానీ నీడ లేని వారికి నేను సొంత గృహాన్ని ఏర్పరచండి, నీడను దయచేయండి. వివాహాలు జరిగించండి, ఉద్యోగాలు దయచేయండి, వ్యాపారంలో లాభాలు దయచేయండి. ప్రతి ఒక్కరూ వారు కష్టపడి వారి కుటుంబము నేను అనుభవించడానికి నీ కృపను దయచేయండి. అలాగే మా దేశ నాయకులను, మా దేశ పెద్దలను, ఈ ప్రపంచాన్ని, ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరిని, మా అధికారులను అందరినీ దీవించండి, రక్షించండి, కాపాడండి. నిత్య రాజ్యానికి వారసులు దయచేయండి. మా దైవజనులు దీవించండి. తలపెడుతున్న కార్యక్రమాలు ఘనముగా జరిగించండి. ఆశ్రమం కట్టడం విషయంలో మీ కృపను అనుగ్రహించండి. అనేక మందికి ఆదరించి ఆశ్రమంగా ఆశీర్వదించమని నీ కృపలో భద్రపరచండి యేసయ్యా.